రెండు వందల రూపాయలు రీఛార్జ్ చేస్తే మూడు రోజుల్లో బ్యాలెన్స్ మొత్తం వాడేస్తుందని ఓ భర్త కసాయిలా మారాడు. ఎవరితోనో వివాహేతర సంబంధం పెట్టుకుని తరచూ ఫోన్ కాల్స్ మాట్లాడుతుందన్న అనుమానంతో భార్యను కిరాతకంగా చంపేశాడు. అనంతపురం జిల్లాలో వీడిన నవవధువు డెత్ మిస్టరీ ఇది.
అనుమానం పెనుభూతమైంది. పెళ్లైన ఐదు నెలలకే భార్యను దారుణంగా చంపేశాడు భర్త. ఫోన్లో రెండు వందలు బ్యాలెన్స్ వేయిస్తే మూడు రోజుల్లో అయిపోతోందని వివాహేతర సంబంధమే ఇందుకు కారణమన్న అనుమానంతో ఈ కిరాతకానికి పాల్పడ్డాడు. నవవధువును హత్య చేసిన భర్తతో పాటు ఇందుకు సహకరించిన అతని తమ్ముడు, తల్లిని కటకటాలోకి పంపారు పోలీసులు. ఈ నెల తొమ్మిదిన అనంతపురం జిల్లా గోరంట్ల గ్రామంలో నవవధువు శంషాద్ బాను హత్య కలకలం రేపింది. కర్ణాటకకు చెందిన శంషాద్ బానుకు గోరంట్లకు చెందిన ఆటో మెకానిక్ దాదా ఖలందర్తో ఐదు నెలల క్రితం పెళ్లైంది. సజావుగా సాగుతున్న కాపురంలో సెల్ ఫోన్ అనుమానానికి దారితీసింది. పెళ్లి తర్వాత ఖలందర్ భార్య దగ్గరున్న సెల్ ఫోన్ కు రెండు వందల రూపాయలు రీఛార్జ్ చేయించేవాడు. ఈ మధ్య కాలంలో రెండు వందల బ్యాలెన్స్ మూడు రోజులకే అయిపోతుండటంతో భార్యపై అనుమానం వచ్చింది. రోజు ఆమె కాల్ లిస్ట్ చెక్ చేసేవాడు. అందులో కుటుంబ సభ్యులు, బంధువుల కాల్స్ మాత్రమే ఉన్నాయి. వారితో మాట్లాడితేనే బ్యాలెన్స్ అయిపోతుందా అని అనుమానించాడు. మిగిలిన నెంబర్లు డిలీట్ చేసిందని భావించాడు. ఇదే విషయమై భార్యాభర్తల మధ్య పలుమార్లు గొడవలు జరిగాయి. రోజు రోజుకు గొడవలు పెరిగాయే తప్ప తగ్గలేదు. భార్యకు వివాహేతర సంబంధం ఉందన్న అనుమానం పెంచుకున్న ఖలందర్ శంషాద్ భాను హత్యకు స్కెచ్ చేశాడు. ఈ నెల తొమ్మిదిన రాత్రి సమయంలో ఆకుకూరలు కోసుకొద్దామని గ్రామం సమీపంలో నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లాడు. అక్కడ ఖలందర్ సోదరుడు ముందే కిరోసిన్ డబ్బా, బ్లేడు దాచిపెట్టాడు. భార్యతో ఖలందర్ వెళ్లిన తర్వాత అతని తల్లి, తమ్ముడు వెనకే వచ్చారు. ఖలందర్ తీవ్రంగా కొట్టడంతో భాను స్పృహ తప్పి పడిపోయింది. వెంటనే ఆమె నోట్లో కర్చీఫ్ పెట్టి కిరోసిన్ పోసి నిప్పంటించారు. దీంతో భాను అక్కడికక్కడే సజీవ దహనమైంది.
ఈ అనుమానం పెనుభూతమయ్యి మొన్న తొమ్మిదో తేదీ రాత్రి చిన్న పనుంది రా అని చెప్పి భార్యాభర్త ఇద్దరు కలిసిపోగా ముందే పథకం ప్రకారం వాళ్ళ అమ్మను వాళ్ళ తమ్ముడు మొదటి ముద్దాయి యొక్క తమ్ముడు కిరోసిన్ అక్కడ రెడీ చేసుకుంటే ఆమె అక్కడ తీసుకుని పోయి ఒక ఎంఆర్ఓ ఆఫీస్, స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ వెనకాల ఒక వంకలో నోటికి తన చున్నీని కట్టేసి కిరోసిన్ పోసి అగ్గిపెట్టి చంపేశారు. ఈరోజు గుమ్మాయి గారిపల్లిలో ఉన్నారని మాకు సమాచారం లేక ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళని జైలు పంపించడం.
మరుసటి రోజు శంషాద్ బాను సజీవ దహనమై కనిపించడంతో పోలీసులు రంగంలోకి దిగారు. అప్పటికే ఖలందర్ కుటుంబం పారిపోవడంతో వాళ్లే చంపారని పోలీసులకు అర్థమైంది. బెంగళూరు పారిపోతున్న ఖలందర్ కుటుంబ సభ్యులను విచారించడంతో మర్డర్ మిస్టరీ వేడింది. శంషాద్ బాను హత్య కేసులో ఆమె భర్త ఖలందర్తో పాటు అతని తల్లి, సోదరుని అరెస్ట్ చేశారు పోలీసులు.